పలకని స్వామిని చూసి పద్మా వతి ముందుకు వచ్చి చిన్న పోయిన పతినిగాంచి చిరుకు పూతో ఇటుల పలికేమిటి అత్త ఇటు వచ్చి తివి మతి చెడి నీవే పలుపు ఈ రంగలేడి గిలనోకలదా లక్ష్మణ గీటుదాట తగునా పాపర యుగమున తులసి దలముతో స్వామితుగేను నీ కోసం ముల్లోకాలూ మెచ్చుకునేంగా ఆనాడేంతో మురిసిపోతివి నాడనాగుని могиలే వెళ్ళీ ఇప్పుడు వచ్చుట ఏమే ధర్మము కొత్తన మెన్ని అయిన వారముకు లేవా లక్ష్మీదేవి పద్మావతితో కయ్యం మగలో పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చిన దానా ఎంత గడసరి దానము నీవు నాపతి నీదువలలో పడను చెంది అయినా వారతు నీవు పరిగలమేలా ఉక్కుకొంటివి पुरुషులకు నా కనువు వచ్చినా నామగడే నికు దొరికినాడా పద్మావతి లక్ష్మీదేవితో కయం పామీమదిలోని వేగుంటే మరియొక్క దానిత

మణ ఆ రోజునేమో అలిగి వెళ్ళిపోయింది ఇప్పుడు వచ్చి స్వామి నాకే కావాలంటే నాకే కావాలి అంటూ అమలిద్దరు కూడా దెబ్బలాడుకుంటుంటే స్వామి ఒక చివిలాసం చేశాడండి ఏడడుగులు వెనక్కి వేస్తూ శిలారూపాన్ని దాల్చాడు కలియుగంలో ఒకళ్ళ చాల్రా నాయన ఇద్దరిని కనుక కట్టుకుంటే మీరు కూడా సిలైపోతారని చెప్తున్నాడు స్వామి అటువంటి ఏడడుగులు వెనక్కి వేసినప్పుడు ఒక్కొక్క పర్వతం ఒక్కొక్క కొండ ఎలా పొలగించిపోయాయో చూద్దాం